Hi friends, welcome back to our channel Bannela Sisters. మేమైతే మన్యంకొండ జాతరకి వెళ్ళిండే అనమాట. ఫిబ్రవరిలో వెళ్ళిండే, బట్ టైం లేక పోస్ట్ చేయలేదు. ఇదంతా వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. స్టార్టింగ్లో ఇక్కడ ఎంట్రన్స్లో హనుమంతుడి విగ్రహం ఉంటుంది. అండ్ అక్కడ అవన్నీ కొండలు. అండ్ మేము ఆటోలో పోదాం అనుకున్నాం, కానీ ఆటోస్ లేవని అన్నారు ఆటో అన్న వాళ్ళని కనుక్కుంటే. అండ్ బస్సెస్లో బస్సులో వెళ్దాం అనుకున్నాం, బట్ ఫ్రీ బస్సులు కాబట్టి మస్తు రష్ ఉండే. ఇంకా మేము నడుచుకుంటూ పోదామని ఫిక్స్ అయిపోయినాం. ఇంకా నడుచుకుంటూ పోతున్నాం. ఇక మస్తు లాంగ్ ఉండే, ఎంత నడిచినా కూడా అగొస్తుంది ఇగొస్తుంది అనుకున్నాం, కానీ వస్తూనే లేదు. ఇంక ఇక్కడ అంతా నైట్ స్టే చేద్దాం అనుకున్న వాళ్ళందరూ అక్కడ సైడ్స్లో అక్కడ కార్ పార్కింగ్ అవన్నీ వేసుకొని టెంట్లు అట్లా వేసుకొని ఉంటారనమాట. అండ్ నేను, మా మమ్మీ, మా డాడీ, మా అక్క బావ, మా అక్క వాళ్ళ అత్తమ్మ అందరం కలిసి పోయిండే అనమాట. అండ్ మస్తు రష్ ఉండే ఆ రోజు. తేరు అని ఉంటుంది అనమాట, మన్యంకొండ తేరు అంటారు. తేరు గుంజుతారనమాట. అంటే స్వామివారిని పల్లకిలో కూర్చోబెట్టేసి మొత్తం ఊరేగిస్తారనమాట. ఇంకా మస్తు నడుచుకుంటూ పోతుండే. ఇంకా అక్కడ హనుమంతుడి విగ్రహం ఇట్లా పెద్దది ఉంటుంది స్టార్టింగ్ ఎంట్రన్స్లో. ఇంకా కింద అమ్మవారి గుడి కూడా ఉంటుంది. అండ్ అక్కడ పాములు ఆడిస్తుండే అనమాట. మా వాళ్ళంతా చూద్దాం చూద్దాం అన్నారు, కానీ ఇక హడావుడిలా రాత్రికి వచ్చి చూద్దాంలే అన్ని కిందకు వచ్చి అనుకున్నాం. ఇంకా అట్లనే పోతుండే. ఇక అవన్నీ అందరు అక్కడ ఇల్లు కట్టుకొని అట్లా టెంట్లు వేసుకొని ఉంటారనమాట. ఇంక ఇక్కడ అంతా వేషాలు ఇట్లా వేసుకొని ఇట్లా వేషాలు వేసుకున్న వాళ్ళు అందరూ ఉంటారనమాట. ఇక మస్తు నడుస్తూనే ఉన్నాం, నడిచి నడిచి మస్తు అలసిపోయినాం. ఇంకా ఐస్ క్రీమ్ బండ్లు అవన్నీ ఇక మస్తు ఉంటాయి అన్నమాట. కింద ఎడ్ల బండ్లు అవన్నీ ఉండే. ఇంకా ఎడ్ల బండ్లు అన్నీ ఉంటే నయం, ఎడ్ల బండ్ల మీద పోదాం అనుకున్నాం, కానీ అది కూడా కాలేదు. ఎడ్ల బండ్లు కూడా లేవన్నారు. ఇక గమ్మున ఏం చేయలేక నడుచుకుంటూ పోయినాం. ఇక పోతూనే ఉన్నాం. అవన్నీ అందరు అక్కడ నైట్ స్టే చేద్దాం అనుకున్న వాళ్ళు, లేకపోతే పైన దుకాణాలు గికాన్లు పెట్టుకుంటారు కదా, వాళ్ళందరూ ఇట్లా కిందనే ఉంటారు. ఇక మేము అలసిపోయి ఇక వాటర్ మిలన్ తిందామని ఫిక్స్ అయిపోయి వాటర్ మిలన్ కొనుక్కున్నాం. ఇంకా ఆగి అన్న వాటర్ మిలన్ తిందామంటే మా వాళ్ళు నడుచుకుంటూనే తిందాం నడువురు నడువురు అంటే లేదు లేదు అనేసి ఇక ఆగి తిన్నాం. ఇక మా మమ్మీ ఇంకా అందరం కలిసి తింటుండే. ఇక ఆడ ఎగ్జిబిషన్ కూడా ఉండే, జెయింట్ వీల్ అవన్నీ ఉండే. ఇక నైట్ స్టే చేద్దాం అనుకున్న వాళ్ళు ఇక రాత్రిపూట వచ్చి ఆడుకుంటారు. ఇక లేదనుకున్న వాళ్ళు ఇప్పుడే ఆడి ఇక పైకి పోతారు. ఇంకా ఎంట్రన్స్లో ఈ కమాన్, దేవుడి కమాన్ వచ్చింది. ఇక అమ్మ దేవుడు వచ్చిండు అని అనుకున్నాం, కానీ రాలేదు. ఇంకా మస్తు ఉండే. ఇక ఇట్లా దూరం అవుతుంది అనేసి షార్ట్కట్లు కొండలు ఎక్కేసి వెళ్ళిపోయినాం. ఇక నేను కెమెరా పట్టుకొని ఎక్కేసరికి ఇక నాతోని కొంచెం కష్టమైంది కెమెరా పట్టుకొని ఎక్కుడు. ఇక మా వాళ్ళు రప్పరప్ప వెళ్ళి ఎక్కుకుంటూ వెళ్ళిపోయారు. ఇక పక్కన అన్న ఎవరో బాగానే ఇట్లా పోరని పాపం గుంజుకొని పోతుండు.
ఇక పోయినాం, ఎక్కినాం మేము. పైనకి వెళ్ళి వ్యూ మస్తు ఉండే, కింద అంతా ఇట్లా చెరువులు పొలాలు అన్నీ మస్తు కనబడ్డాయి పైకి వెళ్ళి. ఇంకా పోతూనే ఉన్నాం ఇక మస్తు. ఇక ఫైనల్గా వచ్చినాం గుడి లోపలికి. ఇక గుడి లోపల మస్తు క్యూ ఉండే, ఇక అందుకే తీయనీకి జర కష్టమైంది. ఇంకా ఫైనల్గా రాత్రి త్రీ థర్టీకి తేరు అయింది అనమాట. చాలా బాగుండే. లోపల దేవుని దగ్గర కెమెరా ఎలా ఉండదు కాబట్టి ఇంక ఇక్కడితో ఎండ్ చేసేసిన. Thanks for watching.